Kurnool జిల్లాకు ముఖద్వారమైనటువంటి బళ్ళారి చౌరస్తలో ఎప్పుడో ఒక యాభై సంవత్సరాల కిందట నిర్మించినటువంటి కల్వర్టు అది మొత్తం నిండిపోయింది, బ్లాక్ అయిపోయింది. చౌరస్తలో కొన్ని వేల మంది రోజు ప్రయాణికులు అక్కడ నిలబడతా ఉంటారు. ఆటో స్టాండ్ ఉంది, కానీ అందరూ కూడా నరకం అనుభవిస్తూ ఉన్నారు. ఎప్పుడు ఈ డ్రైనేజ్ కాలువ బ్లాక్ అవుతుందో తెలియదు. మొత్తము డ్రైనేజ్ వాటర్ అంతా మెయిన్ రోడ్డు పైన, హైవే రోడ్డు పై హైవే రోడ్డు కింద పడి దేవుని గుడి ముందు, అంటే దేవుని గుళ్ళేకి పోయే వాళ్ళు కూడా ఈ డ్రైనేజీ వాటరు తొక్కి లోపలికి పోవాల్సిన పరిస్థితి వచ్చేసింది. సరే, మున్సిపల్ అధికారులు ఇప్పుడు వచ్చి ఏదో తాత్కాలికంగా మరమ్మతులు చేశారు. నేను అడుగుతా ఉన్నాను మున్సిపల్ అధికారులను, ఇంజనీర్లను, అయ్యా అవసరం లేని కాడ బాగున్న కాలువలను కూలగొట్టి మళ్ళీ కాలువలు కడతా ఉన్నారు, బాగున్న కల్వర్టులను మోరీలను కూలగొట్టి మళ్ళీ కొత్తవి కడతా ఉన్నారు, రోడ్ల పైన రోడ్లు వేస్తా ఉన్నారు. మరి వేలాది మంది ప్రజలు తిరిగేటువంటి చౌరస్తలో డ్రైనేజ్ వాటరు రోజుల తరబడి రోడ్ల పైన వాటర్ ప్రవహిస్తూ ఉంటే మరి ఎందుకు అధికారులు పట్టడం లేదు? కాబట్టి kurnool జిల్లాకే ఇది అవమానం. ఇది kurnool జిల్లా ముఖద్వారము, రాయలసీమ ముఖద్వారము. ఇలాంటి పరిస్థితి ఉండడం ఇది బాధాకరము. కాబట్టి అధికారులు జోక్యం చేసుకొని దీనికి శాశ్వత పరిష్కారము చేయాలి. ఎప్పుడు మళ్ళీ ఈరోజు ఇప్పుడు చేశారు, మళ్ళీ రేపే రోడ్డుపైకి డ్రైనేజ్ వాటర్ వస్తూ ఉంది. ఎంతోమంది దుర్వాసనకు, దోమల బాధ, ఆరోగ్యాలు చెడిపోయి హాస్పిటల్ పోయే పరిస్థితి. అట్లాగే ట్రాఫిక్ సమస్య కూడా ఏర్పడతా ఉంది. రోడ్డు మీద మురికి నీరు నిలబడి, మురుగంతా నిలబడి, అసలు చెత్తా చెదారం పేర్కొని పోయి గ్రామీణ ప్రాంతాలలో అడవిలో కూడా ఈ రకంగా ఉండదు. అంత అన్యాయంగా ఈరోజు బళ్ళారి చౌరస్తలో తయారైపోయింది. వెంటనే ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని శాశ్వత పరిష్కారం చేసి మురికి నీరు రోడ్డుపైకి రాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘం నుండి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
kurnool municipality పరిధిలో బళ్ళారి చౌరస్తా దగ్గర మురికి కాలువ నీళ్ళంతా రోడ్డు మీదకి వస్తున్నాయి. ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారో ఏం అర్థం కావడం లేదు. ఇక్కడ ఈ వాసనకు కడుపులో తిప్పడము, అనారోగ్యానికి గురి కావడం జరుగుతుంది. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు చర్యలు తీసుకొని దీనికి శాశ్వత పరిష్కారం చేయాలని మేము మనవి మనవి చేస్తున్నాం. పట్టణ పౌర సంక్షేమ సంఘం, సివి వర్మ.
డ్రైనేజ్ డ్యామేజ్ అయింది. విపరీతమైన దోమలు, వాసన, దుర్వాసన. మున్సిపాలిటీ వాళ్ళు దీన్ని క్లియర్ చేయాలని మనవి.